Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మహిళలకు అదిరిపోయే శుభవార్తను అయితే కనుక ప్రకటించడం జరిగింది. మహిళలకు వైఎస్ఆర్ చేయూత నాలుగో విడతకు సంబంధించిన 18,750 రూపాయలు ఇంకా జమ కాని వాళ్ళందరికీ ఎప్పుడు జమ చేస్తారనేది అయితే కనుక ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క చేయూత 18,750 రూపాయలతో పాటు మనకు ebc nestam సంబంధించి 15,000 రూపాయలు, అలాగే మనకు రైతులకు సంబంధించి ysr ఇన్పుట్ సబ్సిడీ, అదే ysr sunnavaddi రాయితీ, అలాగే మనకు ఈ యొక్క ysr rythubarosa, PM Kisan పథకాలకు సంబంధించి ఇంకా డబ్బులు జమ కాని వాళ్ళకు కూడా అయితే కనుక డబ్బులు జమ అయితే చేయనున్నారు. సో ఎప్పుడు జమ చేస్తారో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మహిళలకు వివిధ సంక్షేమ పథకాలు అయితే ప్రారంభించడం జరిగింది. సో మనకు ఏపీలో ఎన్నికల కోడ్ ప్రస్తుతం అయితే కనుక అమల్లో ఉంది. ఈ యొక్క ఎన్నికల కోడ్ రావడానికి ముందుగానే అయితే కనుక మనకు వివిధ సంక్షేమ పథకాలు మహిళలకు, ముఖ్యంగా రైతులకు అయితే కనుక డబ్బులు అయితే విడుదల చేశారు. అందులో భాగంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా మహిళలకు చేయూతకు సంబంధించి నాలుగో విడత 18,750 రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. సో మనకు దాదాపుగా ఈ పథకానికి సంబంధించి 27 లక్షల మంది మహిళలకు గాను దాదాపుగా 5,060 కోట్లను అయితే విడుదలైతే చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన 45 నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలకైతే డబ్బులు విడుదల చేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు అయితే జమ కాలేదు. సో ఈ డబ్బులు జమ కాని వాళ్ళందరికీ తిరిగి మళ్ళీ ఎప్పుడు డబ్బులు జమ చేస్తారని చెప్పి ఒక కొత్త డేట్ అయితే కనుక అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఈ పథకంతో పాటు మరొక పథకాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా మహిళలకు ebc nestam పథకానికి సంబంధించి మూడో విడత 15,000 రూపాయలు కూడా అయితే విడుదల చేశారనమాట. సో మనకు ఈ యొక్క ebc nestam పథకం ద్వారా అగ్రవర్ణ పేద మహిళలైనటువంటి బ్రాహ్మణ, వెలమ, క్షత్రియ, కమ్మ, రెడ్డి, ముస్లిం ఇతర అగ్రవర్ణ పేద మహిళలైనటువంటి 45 నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలకైతే ఈ యొక్క 15,000 రూపాయలు అయితే జమ చేశారు. ఇక ఈ పథకానికి సంబంధించిన నిధులు కూడా అయితే జమ కాలేదు. ఎందుకంటే మనకు మధ్యలో ఎలక్షన్ కూడా రావడం వల్లే మనకు పేమెంట్స్ అయితే కనుక డిలే అయితే అవడం అయింది, అంటే లేట్ అయితే అవడం అయింది. ఇక వీటితో పాటు రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ysr ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే విడుదల చేశారనమాట. సో మనకు ఈ యొక్క డిసెంబర్ నెలలో వచ్చిన మిచాంగ్ తుఫాను కారణంగా పంటలు నష్టపోయినటువంటి రైతులకైతే కనుక, అదేవిధంగా 2023 కరువు మరియు తుఫానుకు నష్టపోయినటువంటి రైతులకైతే కనుక ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ డబ్బుల్ని కూడా అయితే విడుదల చేశారు. దాదాపుగా మనకు 1230 కోట్ల వరకు అయితే కనుక విడుదలైతే చేయడం జరిగిందనమాట. ఇవి మనకు తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు ysr sunnavaddi రాయితీ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా అయితే విడుదల చేశారు రైతులకు. అంటే ఎవరైతే రైతులు లక్షలోపు రుణం తీసుకున్న రుణము ప్లస్ వడ్డీ అనేది సకాలంలో చెల్లించి ఉంటారో వాళ్ళకి యొక్క ysr sunnavaddi రాయితీ డబ్బులను అయితే విడుదల చేస్తారు. లక్షకు గరిష్టంగా 4,000 రూపాయల వరకు అయితే రాయితీ డబ్బులను అయితే జమ చేయడం జరుగుతుంది. మనకు దాదాపుగా 2021-22 రబీ సీజను, 2022 ఖరీఫ్ సీజన్లకు సంబంధించిన నిధులు కూడా విడుదల చేశారు. సో ఆ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక ఇంకా జమ కావాల్సి ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే కనుక మనకు ఎలక్షన్ కోడ్ రావడానికి ముందుగానే విడుదల చేసిన పథకాలు. వీటితో పాటు మళ్ళీ ఏంటంటే కనుక ముఖ్యంగా మనకు మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన డబ్బులు కూడా అయితే విడుదల చేశారు. డిగ్రీ ఆపైన చదివే విద్యార్థులకు, డిప్లొమా ఐటీఐ చదివే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కింద అయితే విడుదల చేశారు. ఆ పథకానికి సంబంధించి కూడా ఇంకా కొంతమందికి డబ్బులు అయితే జమ కాలేదు. అంతేకాకుండా డ్వాక్రా మహిళలకు నాలుగో విడతకు సంబంధించిన రుణమాఫీ డబ్బుల్ని కూడా అయితే కనుక విడుదలైతే చేయడం జరిగింది. అవి కూడా కొంతమందికి జమ అయితే కాలేదన్నమాట. సో ప్రస్తుతం వచ్చిన అప్డేట్ ఏంటంటే కనుక మనకు ఏపీలో ఎన్నికల కోడ్ అమల్లో ఉండటం వల్ల ఈ పథకాలకు సంబంధించిన నిధులు అనేది అయితే కనుక జమ అయితే అవ్వలేదన్నమాట. సో ప్రస్తుతం వచ్చిన అప్డేట్ ఏంటంటే ముఖ్యంగా మనకు చేయూతకు సంబంధించి ఈ నెల 30వ తేదీ నుంచి, అంటే మనకి ఏప్రిల్ 30వ తేదీ నుంచి మే 5వ తేదీలోపు, అంటే మే మొదటి వారంలో ఈ యొక్క అర్హుల బ్యాంక్ ఖాతాల్లోకి, అంటే ఆ యొక్క మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి ఆ డబ్బులు జమ చేస్తామని అయితే కనుక న్యూస్ అయితే వచ్చిందనమాట. ఇది ఇంకా 100% కన్ఫర్మేషన్ న్యూస్ అయితే కాదు, ఇంకా పూర్తి స్థాయిలో అధికారిక ప్రకటన అయితే కనుక రావాల్సి ఉందన్నమాట. సో మనకు ఏంటంటే ప్రస్తుతం ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది, ఉన్నత అధికార వర్గాల నుంచి అయితే కనుక ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. సో మనకు ఈ మంత్ ఎండింగ్ నుంచి మే 5వ తేదీ వరకు, మనకు ముఖ్యంగా ఏప్రిల్ 30 నుంచి మే 5వ తేదీ మధ్యలో ఆ యొక్క చేయూతకు సంబంధించిన డబ్బులు అయితే కనుక జమ చేస్తామని చెప్పేసి న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక ముఖ్యంగా వీటితో పాటు మనకి ebc nestam, అదేవిధంగా వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ, అదేవిధంగా మనకు ఈ యొక్క ysr input subsidy ఈ యొక్క డబ్బుల్ని కూడా అయితే కనుక విడుదల అయితే చేయవలసి ఉంది. సో మనకి ఈ పెండింగ్ పథకాలకు సంబంధించి ఇంకా డబ్బులు జమ కాని వాళ్లకు మనకు ఆ డేట్లలో డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక మనకు ప్రస్తుతం చూసుకుంటే ఏపీలో ఎన్నికల కోడమల్లో ఉండటం వల్ల ఎన్నికల కమిషన్తో మనకు పర్మిషన్ తీసుకొని డబ్బులు అయితే కనుక జమ చేయవలసి ఉంటుంది. ఇంకా వాళ్ళు పర్మిషన్ ఇచ్చారా లేదా అనేది అయితే కనుక ఇంకా క్లారిటీ అయితే లేదనమాట. సో దానికి సంబంధించి మనకు అప్డేట్స్ అయితే కనుక వచ్చే అవకాశం అయితే ఉంది. సో ప్రస్తుతం ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే కనుక మనకు ఈ యొక్క ఏప్రిల్ 30 నుంచి మే 5వ తేదీ మధ్యలో అయితే కనుక డబ్బులు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఎన్నికల పర్మిషన్ అంటే ఎన్నికల కమిషన్ ఒకవేళ పర్మిషన్ ఇచ్చినట్లయితే కనుక డబ్బులు అయితే జమ చేస్తారు. ఒకవేళ దీనికి ఏమైనా అభ్యంతరం చెప్పినట్లయితే కనుక సో ఆ పథకాలకు సంబంధించిన నిధులు అనేది అయితే కనుక జమ చేయకపోవచ్చు అనమాట. ఏదైనా కానీ మనకు ఫర్దర్ అప్డేట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఇప్పుడు ఇంకా డబ్బులు జమ కాకపోతే ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత జూన్ 4 తర్వాత ఇదే ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనుక ఒకవేళ అప్పుడు ఈ పథకాలకు సంబంధించిన బ్యాలెన్స్ డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ప్రస్తుతం వచ్చిన అప్డేట్స్ అయితే ఇవే. సో దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.